Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ మెథి చమన్. ఆకుకూరల్ని ఇష్టపడని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఒక గిన్నె తీసుకొని దాంట్లో సరిపడినన్ని నీళ్లు వేసుకొని ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒక 2 కట్టలు పాలకూర, ఒక పెద్ద కట్ట మెంతి ఆకులు వేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి చన్నీళ్ళల్లోకి వేసుకోవాలి. ఇలా చన్నీళ్ళల్లో వేసుకోవడం వల్ల ఆకుకూర రంగు మారకుండా ఉంటుంది. పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 చెంచాల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక 4 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు చెంచా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయ వేగాక ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మసాలాలన్నీ వేగాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలక్ మేతి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్లు వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇందులో చూపించిన విధంగా గ్రేట్ చేసుకోవాలి. గ్రేట్ చేసుకున్న పన్నీర్ని గ్రేవీలో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి తేలాక ఫ్రెష్ క్రీమ్ ఒక 1.5 స్పూన్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెథి చమన్ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీ రోటీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.